భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం, రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి అతి పురాతనమైన ప్రాచీనమైన శ్రీ పరశురామేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఎక్కడుందో తెలుసా? ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం అనే ఒక చిన్న గ్రామంలో ఉంది. ఈ దేవాలయం గోపురం వచ్చేసి గజపుష్టి ఆకారంలో ఉంటుంది. ఇప్పటి వరకు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఏడు అడుగుల ఎత్తు, రెండు అడుగుల ఎడల్పు గల వింతైన శివలింగం ఈ ఒక్క గుడిమల్లం గ్రామంలోనే ఉంది. గుడిమల్లం గ్రామంలో ఉన్నటువంటి ఎంతో పురాతనమైన ఈ శివలింగం పురుషాంగాకారంలో ఉండటం ఈ శివలింగం యొక్క ప్రత్యేకత. హలో ఫ్రెండ్స్, మనమైతే గుడిమల్లంలో ఉన్నటువంటి ఎంతో పురాతనమైన ప్రాచీనమైన శ్రీ పరశురామేశ్వర దేవాలయం దగ్గర అయితే ప్రజెంట్ ఉన్నాము. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఎంతో పురాతనమైన ఈ దేవాలయాన్ని దర్శించుకోవటానికి వచ్చే భక్తులకి ఒక్క బస్సు సౌకర్యం అనేది కూడా లేదు. ఇప్పటి వరకు నేను అనుకున్న విషయం ఏంటంటే ఈ దేవాలయం టీటీడీ వారి ఆధ్వర్యంలో ఉందని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఇది కేంద్ర పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉంది. ప్రాచీనమైన ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి వచ్చే భక్తుల కష్టాలని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వారు బస్సు సౌకర్యం కల్పించాల్సిందిగా నా తరపున కోరుతున్నాను. మనం బయట నుండి గుడి లోపలికి అడుగు పెట్టిన వెంటనే ఎడం చేతి వైపు అయితే మనకు ఒక బోర్డు కనిపిస్తుంది చూడండి, అదే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని. ఇంకొక పది అడుగులు ముందుకేస్తే మనకి దేవాలయానికి సంబంధించిన రాతి గోపురం అయితే కనిపిస్తుంది. ఈ రాతి గోపురం సగం వరకే ఉందండి, మిగతా సగం గోపురం వచ్చేసి శిథిలం అయిపోయిందని అనుకుంటున్నాను. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఎడం చేతి వైపు ఈ దేవాలయానికి సంబంధించిన హిస్టరీ మొత్తం ఇక్కడ ఈ శిలాఫలకం మీద రాసున్నారు. శ్రీ పరశురామేశ్వర మందిరం దేశంలో మరే చోట లేని విధంగా ఇక్కడ గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ దేవాలయం యొక్క గొప్పతనం అని ఈ శిలాఫలకం మీద రాసున్నారు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ దేవాలయం చిన్నదే కావచ్చు, కానీ దేవాలయం చరిత్ర మాత్రం చాలా గొప్పది. ఒక్కసారి ఈ దేవాలయం చూడండి, మొత్తం రాతి కట్టడమే, ఎంతో పురాతనమైన దేవాలయం అండి. అలాగే రెండు అడుగులు ముందుకేసి ఎడం వైపు తిరిగి కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ ఒక చిన్న దేవాలయం అయితే కనిపిస్తుంది, అది చూద్దాం రండి. ఈ దేవాలయం వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం.
అలాగే పక్కన చూసుకున్నట్లయితే మరొక దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయం కూడా రాతి కట్టడమే. ఈ దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చిన్న దేవాలయం అయినా కానీ చాలా అద్భుతంగా ఉంది. మనకి కనిపిస్తున్న ఈ అద్భుతమైన దేవాలయం ఎవరిదో చూద్దాం రండి. శ్రీ ఆనందవల్లి అమ్మవారి దేవాలయం. ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా, ఇదే మెయిన్ టెంపుల్. మెయిన్ టెంపుల్కి సంబంధించిన ప్రహరీ గోడ ఇది. ఒకసారి చూడండి, ఈ టెంపుల్కి ఆనుకొని ఇంకొక చిన్న దేవాలయం అయితే ఉంది. ఆ దేవాలయం కూడా చూద్దాం రండి. ఈ దేవాలయం వచ్చేసి సూర్య భగవానుడి దేవాలయం అన్నమాట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చిన్న దేవాలయం అయినా కానీ చాలా అద్భుతంగా ఉంది. లోపల గుళ్ళో మనం చూసుకున్నట్లయితే ఆ సూర్య భగవానుడు మనకు దర్శనమిస్తున్నాడు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో ఈ విగ్రహం. ఈ దేవాలయాన్ని దాటుకొని కొంచెం ముందుకు వస్తే మాత్రం మనకి ఇక్కడ ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఏ దేవాలయాల్లో చూసుకున్నా దేవాలయం ముఖద్వారానికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. కానీ ఈ దేవాలయంలో మాత్రం ముఖద్వారం ఒకవైపు, ధ్వజస్తంభం ఒకవైపు ఉంది. గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తున్నటువంటి పదిహేను రంధ్రాలు పదిహేను తిథులకు మూలం అంట. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ బావి కనిపిస్తుంది కదా, ఈ బావి అయితే పురాతనమైన బావి అన్నమాట. ఈ బావిని ఇప్పుడైతే క్లోజ్ చేస్తున్నారు. లోపల చూద్దాం. లోపలైతే నీళ్ళైతే లేవు, కానీ భక్తులు మాత్రం నమ్మకంతో ఇందులో కాయిన్స్ అయితే వేస్తున్నారు.
పోసేదంటే పారుతూనే ఉంటే చల్లగా ఉంటాయి.
ఉమ్.
పోసి అయిపోయిందంటే
అట్ట పోసి అట్ట ఆపినారంటే ఇంకా ఎక్కువ అవుతాయి.
ఇంకా మనం టెంపుల్ లోపల చూసుకున్నట్లయితే వినాయకుడు మనకు దర్శనమిస్తాడు. చూడండి ఒక్కసారి వినాయకుడిని. అలాగే ఈ కట్టడం కూడా ఎంతో అద్భుతంగా ఉంది. అలాగే కొంచెం ముందుకు వస్తే మాత్రం ఇంకొక విగ్రహం అయితే కనిపిస్తుంది మనకి ఇక్కడ. చూడండి ఒకసారి దక్షిణమూర్తి విగ్రహం. ఈ విగ్రహం కూడా ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
తీనిస్తారా?
చూస్తే తీయరు, అందుకే సైలెంట్గా. ఈ దేవాలయం లోపల ఒక మూలలో కొన్ని రాతి విగ్రహాలు అయితే మూలన పడేస్తున్నారు. ఇవి ఎందుకు పనికిరావని మూలన పెట్టేశారేమో తెలియదు కానీ పక్కనైతే పడేస్తున్నారు.
ఈ గర్భాలయంలో ఉన్నటువంటి మూల విరాటు భూమి ఉపరితలం కన్నా లోతులో ఉంటాడనమాట. అందువల్ల ఈ దేవాలయానికి గుడిపల్లం అనే పేరు వచ్చింది. అది కాలక్రమేణా గుడిమల్లంగా మారిందనమాట. ఈ దేవాలయం లోపల చుట్టూ మనం చూసుకున్నట్లయితే ఎంత అద్భుతంగా ఉందో ఒక్కసారి చూడండి. మొత్తం రాతి కట్టడమే. ఈ రాయి కూడా మామూలు రాయి కాదు. మరొక విగ్రహాన్ని చూసుకున్నట్లయితే చూస్తున్నాం కదా, అభయహస్త వెంకటేశ్వర స్వామి విగ్రహం అన్నమాట ఇది. ఈ అద్భుతమైన కట్టడాన్ని ఒక్కసారి మీ కన్నులారా చూడండి. రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి ఈ దేవాలయాన్ని ఇంత అద్భుతంగా ఎలా నిర్మించారనేది ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇంకో విగ్రహం మనం చూసుకున్నట్లయితే చతుర్ముఖ బ్రహ్మ విగ్రహం అన్నమాట ఇది. అలాగే దత్తాత్రేయ స్వామి స్వరూపం అంట. ఇక్కడ మనం చూస్తున్న మరో విగ్రహం వచ్చేసి పార్వతీదేవి యొక్క ప్రత్యేకమైన అవతారం ఆనందవల్లి దేవి అవతారం అన్నమాట. మనకి ఇక్కడ కనిపిస్తున్న పదిహేను రంధ్రాలు వచ్చేసి పదిహేను తిథులకి మూలమంట. ఇటువైపు కనిపిస్తున్న తొమ్మిది రంధ్రాలు వచ్చేసి నవగ్రహాలకు ప్రతీక అంట. సూర్య భగవానుడు ఉత్తరాయణం నుండి దక్షిణాయనంకి వెళ్ళే సమయంలో ఈ పదిహేను రంధ్రాలు గుండా సూర్యకిరణాలు ప్రవహించి ఈ తొమ్మిది రంధ్రాల ద్వారా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయంట. ఈ దేవాలయంలో ఇదో ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. స్వర్ణముఖి నది తీరం ఒడ్డున ఉన్నటువంటి ఈ దేవాలయం లోపలికి అరవై సంవత్సరాలకు ఒకసారి నీరైతే వస్తుందంట. ఆ నీరు ఎటువైపు నుండి వస్తుందో తెలియదు, కానీ మళ్ళీ కొన్ని గంటల్లోనే ఆ నీరు మాయమైపోతుందంట. ఎటువైపు నుండి వెళ్తుందో తెలియదు. ఇది ఈ దేవాలయానికి ఉన్న ప్రత్యేకత.
దేశంలో మరే చోట లేని విధంగా ఇక్కడ గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ దేవాలయం యొక్క గొప్పతనం. ఇది ఎగుడు దిగుడులతో కూడిన విశాలమైన ముఖమును కలిగి ఉన్న ఒక స్తంభం వంటిది. దీని ముందు భాగంలో ఒక మరగుజ్జు అయిన యక్షుని భుజంపై గల గంభీరంగా సేద తీరుతున్న శివుని చిత్రం ఉన్నది. ఇక్కడి లింగం నిటారుగా ఉన్న పురుషాంగం ఆకారంలో ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే శివలింగం ముదురు కాఫీ రంగులో ఉన్న రాతితో చేయబడిన మనుష్యలింగం అన్నమాట. ఈ లింగం పైన ముందు వైపు ఉబ్బెత్తుగాను లింగం నుండి బయటకు పొడుచుకుని వచ్చినట్లుగా చెక్కబడిన శివుడు అపస్మారక పురుషుని భుజాలపై నిలబడిన రూపంలో ఉన్నాడు. స్వామివారు కుడి చేతితో ఒక గొర్రెపోతు యొక్క కాళ్ళు పట్టుకొనగా ఎడమ చేతిలో చిన్న గిన్నెను పట్టుకున్నాడు. ఎడమ భుజానికి ఒక గండ్రగొడ్డలి తగిలించుకొని ఉన్నాడు. స్వామి జటాభార తలకట్టుతో చెవులకు అనేక రంగులు ఇంకా వివిధ ఆభరణాలు ధరించి నడుం చుట్టూ చుట్టి మధ్యలో క్రిందకు వేలాడుతున్నట్లు ఉన్న అర్ధరూపం ధరించి ఉన్నాడు. ఆ వస్త్రం మధ్యలో వేలాడుతున్న మడతలు అతి స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. మొత్తం లింగం పురుషాంగమును పోలి ఉంది. ఈ లింగం అతి ప్రాచీనమైన లింగముగా గుర్తించబడింది. ఆ కాలపు శైవారాధనకు ఒక ఉదాహరణగా కూడా గుర్తించబడింది. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం వచ్చేసి చంద్రగిరి కోటలో ఉన్నటువంటి విగ్రహం అన్నమాట. మన gudimallam గ్రామంలో మూల విరాట్ ఏ విధంగా అయితే ఉన్నాడో అదే విధంగా తయారు చేసి చంద్రగిరి కోటలో ఈ విధంగా పెట్టారనమాట. గుడి నుండి బయటకు వచ్చిన వెంటనే ఆలయం ప్రహరీ గోడ కానుకొని ఈ శిలా ఫలకాలు చూడండి. గుడికి సంబంధించిన శాసనాలు ఈ బండ్ల మీద రాసున్నారు. ఇవి పురాతన బండ్లు అన్నమాట, పురాతన శిలా ఫలకాలు. భాష ఏంటో మాత్రం అర్థం కావటం లేదు కానీ పురాతన భాష అని మాత్రం అర్థమవుతుంది. ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయో చూడండి. ఈ రాళ్ళ మీద ఉన్నటువంటి ఈ అక్షరాలు ఖచ్చితంగా ఈ గుడికి సంబంధించిన చరిత్ర అయి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, భారతదేశంలో మొట్టమొదటి శివాలయం, అలాగే రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి అతి పురాతనమైన ప్రాచీనమైన దేవాలయం మన ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం gudimallam గ్రామంలో ఉండటం మన అదృష్టంగానే భావించవచ్చు. ఎవరైనా ఇప్పటి వరకు ఈ దేవాలయాన్ని దర్శించుకోకుండా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి దర్శించుకోండి. ఇంత ప్రాచీనమైన దేవాలయాన్ని దర్శించుకో.